దేవుని వాక్యంలోకి వెళ్దాం ప్రియులారా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము మొదటి రెండు వచనాల్ని మనం ఆలోచన చేద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. ఇది అందరికీ సంబంధించినటువంటిది, అందరము చేయవలసినటువంటి బాధ్యత అయి ఉంటున్నది. ఎవరికి మినాయింపు లేనటువంటిదిగా ఉంటున్నది. రెండవ వచనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మర్యాదను మనం ఆలోచన చేసినప్పుడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక, మనం ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమైన దాన్ని, అంటే ఉత్తమమైనది అని అంటే దేవుని చిత్తమైనది, దేవుని పని అయి ఉంటున్నది, దేవునిలో ఉండేటటువంటిది, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి గొప్ప లక్షణాలు ఉత్తమమైనటువంటివిగా మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. మనకు దేవుని వాక్యంలో నేటి దినాన మనం నేర్చుకోబోయేటటువంటి అంశం ఏమిటంటే, మనము ఈ 12వ వచన అధ్యాయము 2వ వచనాన్ని ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును, ఈ లోక మర్యాదను అనుసరింపక అనేటటువంటి అంశం ద్వారా కొన్ని విషయాలను మనం ఆలోచన చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో మరి అనేక సందర్భాలు కొన్ని మర్యాదలకు సంబంధించినటువంటి విషయాలను మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. ఆది కాండము 19వ అధ్యాయము 30వ వచనము 31వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. 30, 31. లోతు షోయార్లో నివసించుటకు భయపడి తన ఇద్దరు కుమార్తెలతో కూడా షోయార్ నుండి పోయి ఆ పర్వతమందు నివసించెను. అతడును అతని ఇద్దరి కుమార్తెలను ఒక గుహలో నివసించిరి. 31. అట్లుండగా అక్క తన చెల్లితో, మన తండ్రి ముసలివాడు, సర్వలోక మర్యాద చొప్పున మనం పోవుటకు లోకంలో ఏ పురుషుడును లేడు. ఇక్కడ ఒక సమస్య ఏమిటి అని అంటే, మరి లోక మర్యాదను అనుసరించేటటువంటిదిగా ఇక్కడ మనం చూస్తూ ఉంటున్నాం.
మరి సర్వలోక మర్యాద చొప్పున మనం పోవుటకు లోకంలో ఏ పురుషుడును లేడు. అంటే ఈ లేఖనమందు మనం ఆలోచన చేసినప్పుడు సమస్యతో కూడినటువంటి విషయమై ఉంటున్నది, తప్పని పరిస్థితి అయినటువంటి సమస్యగా ఉంటూ ఉన్నది. అది దేవుని చిత్తమై ఉంటున్నది అనేటటువంటిది మనము ఆలోచన చేయగలిగినటువంటి వారిగా ఉంటున్నాం. అంత లోతుకు మనం వెళ్ళాల్సినటువంటి అవసరత లేదు. కానీ లోకంలో ఉన్నటువంటి మర్యాద వేరు, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మర్యాద వేరు. దేవుని చిత్తాన్ని మనం ఆలోచన చేసేటటువంటి వారిగా మనము లోక మర్యాదను అనుసరింపక, ఇంతకు ముందే మనము వాటికి ఉపద్ఘాతంగా మనం చూసాం 12వ అధ్యాయం 2వ వచనం, లోక మర్యాదను అనుసరించక దేవుని చిత్తమైనది ఉత్తమమైన దాన్ని మనం అనుసరించాలి అనేటటువంటిది. అదే క్రమము చొప్పున మనం ముందుకు వెళ్తాము. ఈ లోక మర్యాదలు కూడా జరిగినటువంటి సందర్భాలను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 29వ అధ్యాయాన్ని కూడా చూద్దాం ప్రియులారా. ఆది కాండం 29వ అధ్యాయము 25వ వచనము 26వ వచనాన్ని చూద్దాం. ఉదయమందు ఆమెను లేయా అని ఎరిగి అతడు లాబానుతో, నీవు నాకు చేసిన పని ఏమిటి? రాహేలు కోసమే కదా నీకు కొలువు చేసి తిని, ఎందుకు నన్ను మోసపుచ్చితివి అనెను. అందుకు లాబాను, పెద్దదానికంటే ముందుగా చిన్నదాన్ని ఇచ్చుట మా దేశ మర్యాద కాదు. దేశ మర్యాద కాదు అంటే లోకంలో ఉన్నటువంటి పద్ధతులు, అలవాట్లు దేవుని చిత్తానికి భిన్నంగా ఉంటాయి, వ్యతిరేకంగా ఉంటాయి. అవి ఒకదానికొకటికి పొందుక లేకుండా ఉంటాయి. కాబట్టి ఇక్కడ లాబాను గారి కుమార్తె పెద్దదైనటువంటి లేయా, మరి ఆలోచన ప్రకారంగా మనం చూసినప్పుడు మరి చిన్న కుమార్తెను యాకోబు ఇష్టపడినప్పటికీ, ఆమె కొరకే తను పని చేసినప్పటికీ, మా దేశ మర్యాద కాదు పెద్ద కుమార్తెను ఇంట్లో పెట్టుకొని చిన్న కుమార్తెను మనమివ్వడం సరైనది కాదు అని చెప్పి, మా దేశ మర్యాద కాదు అని అంటే, మళ్ళీ ఆయన రాహేల్ గారి కొరకు పెళ్లి చేసుకోవడానికి మళ్ళీ కొన్ని సంవత్సరాలు పనిని చేసినట్టుగా మనం చూస్తాం. ఈమె యొక్క వారము సంపూర్ణము చేయనిక 7 సంవత్సరములు నాకు కొలువు చేసిన యెడల అందుకై ఆమెను కూడా నీకు ఇచ్చేదనని చెప్పగా, మళ్ళీ 7 సంవత్సరాలు యాకోబు గారు ఆమెను పెళ్లి చేసుకోవడానికి కొరకు మరి పని చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ మొదట వచనంలో చూసాము, దేవుని చిత్తమైనటువంటి ఉత్తమమైనటువంటి మర్యాద, లోక మర్యాదను అనుసరింపక నడుచుకోవాలని చెప్పి. మరి 19వ అధ్యాయం 31లో మనం చూసినప్పుడు లోతు తన కుమార్తెలు సర్వలోక మర్యాద చొప్పున వారు నడుచుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరి ఇక్కడ చూస్తే లాబాన్ గారు చెప్పినటువంటి మాటను మనం చూస్తే, పెద్ద కుమార్తెను పెళ్లి చేయకుండా చిన్న కుమార్తెను పెళ్లి చేయడము ఈ దేశ మర్యాద కాదు అనేటటువంటిది. ఈ ప్రతి పదంలో కూడా మర్యాద అనేటటువంటి విషయాన్ని వస్తుంది. ఆ మర్యాద చొప్పున మనం దేవుని వాక్యాన్ని మనం గ్రహిస్తూ ఉంటూ ఉన్నాం. 40వ అధ్యాయాన్ని మనం చూద్దాం. ఆదికాండం 40వ అధ్యాయము, 40వ అధ్యాయాన్ని మరి 12, 13 వచనాలను మనం చూద్దాం. 12, 13 వచనాలను మనం చూద్దాం. అప్పుడు యోసేపు, దాని భావమేది? ఆ 3 తీగలు 3 దినములు, ఇంకా 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్ననాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెను. ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు దీని విషయాన్ని ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు 7వ వచనం నుంచి మనం ఆలోచన చేసినప్పుడు, అతడు ఎందుచేత నేడు నీ ముఖములు చిన్నబోయి ఉన్నవని తన యజమానుని ఎంట తనతో కావలి ఉందన్న ఫరో ఉద్యోగస్తులను అడిగాను. అందుకు వారు, మేము కలలు కంటిమి, వాటి భావం చెప్పగల వారెవరూను లేరని అతనితో అనగా యోసేపు వారిని చూచి, భావములు చెప్పుట దేవుని ఆధీనమే కదా, మీరు దయచేసి ఆ కలలు నాకు వివరించి చెప్పండి. అప్పుడు పానదాయకుల అధిపతి యోసేపును చూచి, నా కలలో ఒక ద్రాక్షవల్లి నా ఎదుట ఉండెను. ద్రాక్షవల్లికి 3 తీగలుండెను, అది చిగురించినట్టు ఉండెను, దాని పువ్వులు వికసించెను, దాని గేలలు పడి ద్రాక్ష ఫలమాయెను. మరియు ఫరో గిన్నె నా చేతిలో ఉండెను. ఆ ద్రాక్ష ఫలములు నేను పట్టుకొని ఫరో గిన్నెలో వాటిని పిండి ఆ గిన్నె ఫరో చేతికి ఇచ్చితినని తన కలలో అతనితో వివరించి చెప్పాను. అప్పుడు యోసేపు, దాని భావం ఇదే, ఆ 3 తీగలు 3 దినములు, ఇక 3 దినములలోగా ఫరో నీ తలను పైకెత్తి నీ ఉద్యోగం నీకు మరలా ఇప్పించును. నీవు అతనికి పానదాయకుడవై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించెదవు. ఈ యొక్క కలల భావాన్ని గురించినటువంటి యోసేపు గారు దేవుని దయచేత వివరించినటువంటి వివరణను గురించి మనం ఇక్కడ చూస్తాము. ఇందులో ఉన్నటువంటిది ఏమిటి అని అంటే 13వ వచనంలో చూస్తే, పానదాయకుడివై ఉన్న నాటి మర్యాద చొప్పున ఫరో గిన్నెను అతని చేతికి అప్పగించదు.
అంటే కలల్లో చెప్పినటువంటి మర్యాద అంటే ఫరో దగ్గర ఉండేటటువంటి ఆలోచనను ఆ పానదాయకునికి వివరించి చెప్పినటువంటి విషయాన్ని, మర్యాద చొప్పున అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తాం. ఇందులో ఉన్నటువంటి నీతి ఏమిటి అని అంటే యోసేపు గారికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యతను బట్టి మనం సంతోషించేటటువంటి వారిగా ఉంటున్నాం. ఆ కలలకు భావాన్ని చెప్పగలిగినటువంటి జ్ఞానాన్ని యోసేపు గారికి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగనే మనము న్యాయాధిపతులు 8వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినప్పుడు, నీవు మా ఎడల చూపిన మర్యాద ఎట్టిదో అనేటటువంటిది మానవ మర్యాద నిమిత్తం ఆలోచన చేసినటువంటి విషయమై ఉంటూ ఉన్నది. మరి అంతేకాకుండా మరి మొదటి సమూయేలు గ్రంథము 8వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చూసినప్పుడు, సకల జనుల మర్యాద చొప్పున మాకు ఒక రాజు అనేటటువంటి విషయాన్ని మనం అక్కడ చూస్తాం. సకల జనుల మర్యాద చొప్పున అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తాం మొదటి సమూయేలు గ్రంథంలో. అలాగనే 20వ అధ్యాయము 6వ వచనంలో చూసినప్పుడు, దావీదు ఇంటి వారికి ఏటేటా బలి చెల్లించుచు మర్యాద చొప్పున అనేటటువంటి విషయాన్ని 20వ అధ్యాయము 6వ వచనాన్ని మనం ఆలోచన చేస్తాం. ప్రియులారా, ఈ మర్యాదకు సంబంధించినటువంటి విషయాలను లోకానుసారంగా మరి అనేకులు అనేక రకాలుగా రాజులకు చేశారు, మరి లోకులకు చేశారు, వ్యక్తులకు చేశారు, అనేక రకాలుగా చేశారు మర్యాద. మరి మనము దేవునితో నడిచేటటువంటి ఉత్తమమైనటువంటి పనులు చాలా గొప్పవిగా ఉంటున్నాయి. మొదటి రాజుల గ్రంథము 18వ అధ్యాయము 28వ వచనంలో మనం ఆలోచన చేసినప్పుడు, రక్తము కారు మట్టుకు తమ మర్యాద చొప్పున వారు నడుచుకున్నారనేటటువంటి విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అలాగనే రెండవ రాజుల గ్రంథం 11వ అధ్యాయం 14వ వచనంలో మనం చూసినప్పుడు, రెండవ రాజుల గ్రంథము 11వ అధ్యాయం 14వ వచనంలో చూస్తే, రాజు ఎప్పటి మర్యాద చొప్పున ఒక స్తంభమును నిర్మించననేటటువంటి విషయాన్ని అక్కడ మనం చూస్తాం. మరి మర్యాదనంటే అనేక రకాల మర్యాదలు ఉంటూ ఉన్నాయి. అయితే మనం ఆలోచన చేసేటటువంటి మర్యాద ఏమిటనంటే ఉత్తమమైనటువంటి మర్యాదను మనం చూడాలి. అది దేవుని చిత్తమైనటువంటి మర్యాదను మనం చూడాలి. దేవుని చిత్తం కానటువంటి దాన్ని మనం ఎప్పుడు కూడా దాన్ని ఉన్నతంగా మనం ఆలోచన చేయడానికి వీలు లేదు. యోహాను సువార్త 19వ అధ్యాయము 38 నుంచి 40 వచనాల వరకు మనం ఆలోచన చేద్దాం. యోహాను సువార్త 19:38 నుంచి 40 వరకు ఆలోచన చేద్దాం. అటు తర్వాత యూదుల భయం వలన రహస్యంగా యేసు శిష్యుడైన ఆరిమత్తయ్యు యోసేపు తాను యేసు దేహమును తీసుకొని పోవుటకు పిలాతు నొద్దకు సెలవు అడిగెను. పిలాతు సెలవిచ్చెను గనుక అతడు వచ్చి యేసు దేహమును తీసుకొని పోయెను. మొదట రాత్రి వేళ ఆయన యొద్దకు వచ్చిన నికోదేము కూడా బోళముతో కలిపిన ఆగరు రమారమి 150 సేర్ల ఎత్తు తెచ్చెను. 40 వచనాన్ని చూసినప్పుడు, అంతటా వారు యేసు దేహమును ఎత్తుకొని వచ్చి యూదులు పాతిపెట్టు మర్యాద చొప్పున ఆ సుగంధ ద్రవ్యములు దానికి పూసి నార బట్టలు చుట్టిరి. మర్యాద చొప్పున అంటే యేసు ప్రభుకు యూదుల ఆచార ప్రకారంగా ఏ పద్ధతులైతే అది చేయాలనో ఆ పద్ధతుల దేవుని దేహానికి మరి సుగంధ ద్రవ్యముతో పూసి అక్కడ ఉంచినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకు ఈ మాటల్ని మనం గుర్తు చేసుకుంటున్నామని అంటే, లోకంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మర్యాదలు మన మధ్యలో కనిపిస్తూ ఉంటాయి. మరి యేసుక్రీస్తు ప్రభువారి గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఆయనను సుగంధ ద్రవ్యముల చేత నింపి మరి సమాధికి సిద్ధం చేసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అపొస్తలుల కార్యం 13వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. 13వ అధ్యాయము 50వ వచనాన్ని 49, 52 కలిసి ఉన్నాయి చదువుదాం. ప్రభు వాక్యము ఆ ప్రదేశం అంతటా వ్యాపించెను గాని యూదులు భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలునకు బర్నబాకును హింస కలగజేసి వారిని తమ ప్రాంతముల నుండి వెళ్ళగొట్టిరి. వీరు తమ పాదధూళిని వారి తట్టు దులిపివేసి ఈ ఇకోనియాకు వచ్చిరి. అయితే శిష్యులు ఆనందభరితులై పరిశుద్ధాత్మతో నిండిన వారైరి. ఇక్కడ సువార్తను ప్రకటించడానికి, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి వెళ్ళినటువంటి పౌలు గారిని, బర్నబా గారిని ఎల్లగొట్టినట్టుగా యూదుల భక్తి మర్యాదలు గల స్త్రీలను ఆ పట్టణపు ప్రముఖులను రేపి పౌలును బర్నబాను హింస కలుగజేసి వారిని తమ ప్రాంతం నుండి వెళ్ళగొట్టిరి. ఈ లోకంలో అనేకమైనటువంటి మర్యాదలు ఉంటూ ఉన్నాయి, కానీ దేవుని ఉత్తమమైనటువంటి పని మాత్రము చాలా గొప్పదిగా ఉంటూ ఉన్నది. అలాగనే 13వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయాన్ని మనం చూద్దాం ప్రియులారా. 13వ అధ్యాయంలో కొన్ని మాటలు మనం చూద్దాం. 13వ అధ్యాయము 10వ వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. 13వ అధ్యాయం 10 నుంచి కొన్ని వచనాల్ని చూద్దాం. 11 నుంచి చూద్దాం. మరియు మీరు కలహము నెరిగి నిద్ర మేలుకొను వేలైనదని తెలుసుకొని అలాగు చేయుడి. మనము విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మనకు మరీ సమీపంగా ఉన్నది. రాత్రి చాలా గడిచి పగలు సమీపంగా ఉన్నది కనుక మనం అంధకార క్రియలను విసర్జించి తేజస్సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. 13. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమునైనను మత్సరమునైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందుము. పగటికి మానవుడు మర్యాదగా నడుచుకుంటాడు. రాత్రి పడ్డదని అంటే పాపానికి చీకటి, పాపానికి మరి మారిపోతూ ఉంటారు. అంటే మర్యాద అనేటటువంటిది 12వ అధ్యాయము 2వ వచనంలో ఉన్నటువంటి మర్యాద మనకు కావాల్సిందిగా ఉంటున్నది. మొదటి వచనం 2వ వచనంలో. అలాగనే రోమా 13వ అధ్యాయము 13వ వచనంలో కావాల్సినటువంటి మర్యాద మనకు కావాలి. ఎందుకంటే అల్లరితో కూడినటువంటి ఆటపాటలు, కామ విలాసములు మరి అవి ఉండకుండగా దేవుని ఉత్తమమైనటువంటి పనిలో మనం ఉండాల్సిందిగా దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. ఎందుకు ఈ మాటల్ని అని అంటే మరి అల్లరితో కూడినటువంటి ఆటపాటలైనను మత్తైనను లేకయు, కామ విలాసములైనను పోకిరి చేష్టలైనను లేకయు, కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్టు మర్యాదగా నడుచుకుందు. మనం మర్యాదగా నడుచుకునేటటువంటి వారిగా మనం ఉండాలి. ఆ మర్యాదనే దేవుని సన్నిధికి మనల్ని నడిపిస్తుంది. ఆ మర్యాదనే మనల్ని దేవునితో నడిపిస్తుంది. ఆ మర్యాదనే మనల్ని నీతిగా నిలువబెడుతుంది. ఆ మర్యాద మనం తప్పి ఈ లోకంలో నడవడానికి వీలు లేదని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. కొరింథీయులకు రాసిన పత్రికను కూడా మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము, 14వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము మరి 39 నుంచి చదువుదాం. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడి. సమస్తము అంటే ఒకటి కాదు, రెండు కాదు, సమస్తమును మర్యాద చొప్పున మనం జరిగించేటటువంటి వారిగా ఉండాలి. ఏది కూడా మర్యాద తప్పేటటువంటిదిగా ఉండకూడదని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ఇందులో రెండు విషయాలు కూడా ఉన్నాయి. లోకానుసారమైనటువంటి మర్యాదలు ఉన్నాయి, ఆత్మానుసారమైనటువంటి దేవుని చిత్తమైనటువంటి మర్యాదలు ఉన్నవి. మనం దేవునికి ఇచ్చేటటువంటి మర్యాద ఏమిటంటే పరిశుద్ధమును ధరించుకునేటటువంటి వారిగా ఉండాలి. అల్లరి ఉండకూడదు, ఆటపాటలు ఉండకూడదు, అసూయలు ఉండకూడదు, కలహములు ఉండకూడదు, మత్సరములు ఉండకూడదు, వ్యభిచారం ఉండకూడదు, అబద్ధములు ఉండకూడదు, దొంగతనములు ఉండకూడదు. దేవునికి వ్యతిరేకమైన అవిధేయత కలిగినటువంటి ప్రతిదీ కూడా ఉండడానికి వీలు లేదు అని ఈ లేఖనంలో మనకు 40వ వచనంలో సెలవిస్తుంది. సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయాలి. సమస్తం మర్యాదగా క్రమముగా జరగనీయాలి. అందుట్లో ఏది కూడా మనం తప్పిపోవడానికి వీలు లేదనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. తెసలోనికీయులకు రాసిన పత్రికను కూడా మనం ఆలోచన చేద్దాం. మొదటి తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము మరి కొన్ని వచనాల్ని మనం ఆలోచన చేద్దాం. 9 నుంచి చూద్దాం. సహోదర ప్రేమను గురించి మీకు రాయనక్కరలేదు. మీరు ఒకరినొకడు ప్రేమించుటకు దేవుని చేత నేర్పబడితిరి. అలాగుననే మాసిదోనియా ఎందట ఉన్న సహోదరులందరినీ మీరు ప్రేమించుచున్నారు. సహోదరులారా, మీరు ప్రేమ యందు మరీ ఎక్కువగా అభివృద్ధి నొందవలెననియు సంఘమునకు వెలుపటి వారి ఎడల మర్యాదగా నడుచుకొనుచు మీకేమీ కొదవ లేకుండానట్లు మేము మీకు ఆజ్ఞాపించిన ప్రకారము మీరు పరుల జోలికి పోక మీ సొంత కార్యములను జరుపుకొనుట ఎందును, మీ చేతులతో పనిచేయుట ఎందును ఆశ కలిగి ఉండవలెనని మిమ్మును హెచ్చరించుచున్నాము. 12వ వచనము మనము చాలా ఆసక్తిగా, ఎందుకనంటే మన చేతులు పనులు చేసుకొని మన మర్యాద చొప్పున మన బతుకు మనం బ్రతికడానికి దేవుని మీద ఆధారపడుతూ మనము క్రమముగా మర్యాదగా మనం చేసుకోవాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. అలాగనే తిమోతి పత్రికలో కూడా మనం ఆలోచన చేసినప్పుడు, తిమోతి మొదటి పత్రిక 3వ అధ్యాయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, 3వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు 3వ వచనాన్ని అంటే మొదటి నుంచి చూద్దాం. ఎవడైనను అధ్యక్ష పదవిని ఆశించిన ఎడల అట్టివాడు దొడ్డ పనిని అపేక్షించుచున్నాడను మాట నమ్మదగినది. అధ్యక్షుడగువాడు నిందారహితుడును, ఏకపత్ని పురుషుడును, మితానుభావుడును, స్వస్థ బుద్ధి గలవాడును, మర్యాదస్తుడును, అతిథి ప్రియుడును, బోధింపదగిన వాడునై ఉండి మద్యపానీయు కొట్టుకొనువాడు కాక సాత్వికుడును జగడమాడని వాడును ధనాపేక్ష లేని వాడునై ఉండాలి. ఇవి ఎందుకు అని అంటే మర్యాద, దేవునికి ఇచ్చేటటువంటి మర్యాద, దేవునితో నడిచేటటువంటి మర్యాద, దేవునితో ఉండేటటువంటి సహవాసంలో ఉండేటటువంటి మర్యాద. మనము ఎన్ని విషయాలను మనం ఆలోచన చేస్తే తప్పు చేయకూడదు, తప్పిపోకూడదు. దేవుని ఉద్దేశము తప్పు చేయకూడదు, తప్పిపోకూడదు, మర్యాదను మర్చిపోకూడదు. దేవునికి ఇచ్చే మర్యాదను మనము పని ద్వారా మర్యాద, దేవుని చిత్తమైనటువంటి దాని ద్వారా మనం మర్యాద, మన కష్టార్జితం పని చేసుకొని తిని మర్యాదగా బ్రతకడము, మరి ఇతరులను ఆశించకుండా బ్రతకడము అనేటటువంటిది ఆలోచన చేస్తాం. చాలా సమస్యలు కొన్నిసార్లు కొన్ని ఉత్పన్నం అవుతాయి. నాకు కూడా చాలా సందర్భాలు ఇప్పటికీ అవి ఉత్పన్నం అవుతూ ఉంటున్నాయి. ఏమిటి అని అంటే కొన్నిసార్లు మనం చేస్తున్నటువంటి పనిలో కూడా కష్టార్జితంలోకి వెళ్ళి కూడా కొన్నిసార్లు ఫలభరితమైనటువంటి ఆశీర్వాదాలు, పంటలు కానివ్వండి, చేతి పనులు కానీ, కొన్నిసార్లు చేసేటటువంటి దాంట్లో కొన్నిసార్లు లాభాలు రాకపోవచ్చు, నష్టాలు కూడా జరగవచ్చు. అయినప్పటికీ కూడా అందులో గొప్పతనం ఉంది. కష్టపడి నష్టపోయిండు అని అనుకుంటారు. కానీ ఏమీ చేయకుండా ఉన్నది ఆగం చేసేటటువంటి వ్యక్తులను వాడు తాగుబోతూ, తిండిపోతూ, తిరుగుబోతూ అని చెప్పి అవి ఉంటాయి. కాబట్టి మర్యాద అందులో కనిపించదు. ఇందులో మర్యాద కనిపిస్తుంది, అందులో మర్యాద కనిపించదు. కానీ దేవుని చిత్తమైన పనిని మనం చేసుకుంటూ ఏ పని దొరికినా కూడా మనం చేసుకోవాలన్నాడు దేవుని చిత్తం అన్నాడు. సామెతలు 14:23లో ఏ కష్టం చేసినా లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణమని సెలవిచ్చింటున్నారు. కాబట్టి మనం దొడ్డ పనిని ఆశించినప్పుడు అందులో మనం నిమగ్నమై ఉండి దేవుని చిత్తాన్ని జరిగించేటటువంటి వారిగా ఉండాలి. ఇంకా ఇదే వాక్య భాగంలో మనం ఆలోచన చేసినప్పుడు న్యాయాధిపతులు 14:10లో, రూతు 4:7లో, నెహెమ్యా 10:34లో, యెహెజ్కేలు 23:24లో, యెహెజ్కేలు 43:11లో, అపొస్తలుల కార్యం 28:10ని చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. అపొస్తలుల కార్యము 10:28ని మనం చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. ఎందుకు ఈ మాటల్ని మనం ఈ ఉదయకాలం అందుకు జ్ఞాపకం చేసుకోవాలి అని అంటే, ఎప్పుడు మనం తప్పిపోతామో తెలియదు క్రమాన్ని. కాబట్టి మనం జాగ్రత్తగా దాన్ని ముందుకు కొనసాగేవారిగా ఉండాలి. అప్పుడు అతడు అన్యజాతి వానితో సహవాసం చేయుట అయినను అట్టి వానిని ముట్టుకొనుట అయినను యూదునికి ధర్మము కాదని మీకు తెలియదు. అయితే ఏ మనుషుడును నిషేధింపదగిన వాడినైనను అపవిత్రుడని ఎవరినైనా చెప్పకూడదని దేవుడు నాకు చూపించి ఉన్నాడు, దేవుడు నాకు చూపించి ఉన్నాడు. ఇది ముట్టకూడదు, అది ముట్టకూడదు, ఇది సరైనది కాదు కాదు. దేవుని చిత్తం ఒకరిని ఎగతాళి చేయకుండగా, ఒకరిని చిన్నగా చేయకుండగా, ఒకరిని పెద్దగా చేయకుండగా, అందరినీ సమానంగా దేవుడు ఏ విధంగా అయితే ప్రేమించిండో, దేవుడు ఏ విధంగా అయితే క్షమించిండో, మనమందరం కూడా దేవుని చిత్తంలో గొప్పవారిగా ఉండాలి. కానీ పరిశుద్ధతను కోల్పోకుండా ఉండాలి. అందుకనే దేవుడు మనల్ని లోకంలో నిర్మించి ఉన్నాడు. దేవుని చిత్తాన్ని మనం జరిగించేవారిగా ఉండాలి అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరొకసారి 12వ అధ్యాయము మొదటి 2 వచనాలు చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరంలో ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తం మీద పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగటం వలన రూపాంతరము పొందుడి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి వందనాలు నాయన. కొన్ని మాటలు మర్యాదను గురించి, దేవుని చిత్తమైన మాటల గురించి మేము కొన్ని విషయాలను తెలుసుకున్నాం. ఇందులో నాయన ఉత్తమమైన దాన్ని మేము చేపట్టి ముందుకు కొనసాగడానికి మీరు కృప చూపించండి. అలాగనే వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి